Welcome to Vision Amaravati News. Nandyal పట్టణంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేస్తున్న తాతిరెడ్డి తులసిరెడ్డి, అధిక సంఖ్యలో పాల్గొన్న ఎంపీ బైరెడ్డి శబరి అభిమానులు.
జన్మదినం సందర్భంగా ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు ఇక్కడ ఆఫీస్కి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఎప్పటికెప్పుడు అందరికీ సమస్యలు తీరుస్తున్నటువంటి మంచి ఎంపీ, డైనమిక్ లీడర్. కాబట్టి ఈమె భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే పార్లమెంటరీ ప్రజలందరికీ కూడా మంచి సేవ సేవలను చేస్తూ అభివృద్ధి దిశలోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఆమె జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.